Hi, hello friends, welcome to my channel PrabuDas vlogs. And మీరు ఈ వీడియో కనుక చూసిన తర్వాత, చూసే ముందు కావచ్చు, అంతా అయిపోయిన తర్వాత మీరు చెప్పొచ్చు. అక్కడ వెళ్ళిన తర్వాత, బ్రదర్ మేము PrabuDas vlogs video చూసి వచ్చినామని చెప్పండి, ఓకేనా? ఇంకా మీకు తక్కువ ధరకు కూడా ఇస్తాడు, ఓకేనా? అన్న తక్కువ ధరకు ఇస్తాడు. కావాలంటే మాత్రం దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళండి, తక్కువ ధరకు వస్తుంది, మంచిగా ఉంటాయి, పీస్ఫుల్. కైట్స్ మాత్రం ఒక రేంజ్ జన్ డన్ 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 చాలా బాగుంటుంది. Right, bye. Hi friends, and అందరికి చూపిస్తున్నా చూడండి. అండ్ రెడీ చేసుకున్నారు వాళ్ళు, అయిపోయింది. అండ్ కైట్స్ మనకి, చెట్ల మనకి, మాంజాల మనకి అన్ని రెడీ రెడీ చేసుకుంటారు కాబట్టి. అండ్ సి, అండ్ ఇది ఎక్కడ ఎక్కడ అని చాలా మంది డౌట్ రావచ్చు. ఇది ఇందిరామ నగర్ రసూల్పుర అంటారు. దీని పక్కన ముందు వచ్చేది అన్ననగర్, అటు పక్కన బాలరాయ్, వెనక చూస్తే మాత్రం పోలీస్ లైన్. దీనికి సరౌండింగ్లో మా మంచి షాప్ పెట్టేసారు అనమాట. చూస్తారు కదా, ఇవన్నీ వాళ్ళే స్టార్ట్ చేసేస్తారు అనమాట. వాళ్ళందరూ ఏమున్నా అన్ని పతంగులు, తెలుగులో పతంగులు ఉంటాం కదా, పతంగులు, కైట్స్ అండ్ చెట్లు, దారపీలు మొత్తం వచ్చేసినాయి. కథం చాలా బాగా బాగా చేస్తుంది కూడా. ఇప్పుడు నేను అనుకోలేదు, మార్నింగ్ మార్నింగ్ వెళ్ళి చూసినప్పుడు నాకు కనిపించింది కదా. అందుకే ఇది ఇక్కడ మన అవైలబుల్ ఉంది కాబట్టి, తక్కువ ధరలో వస్తాయి కాబట్టి జనాలు అడిగినామట, అన్న తక్కువ ఇస్తారని అడిగినామట. ఓకే అన్న తక్కువ ఇస్తా అట్లేం లేదు చెప్పిండు. ఓకే, అన్నీ ఫిట్ చేసుకుని అన్ని సెట్ చేసుకున్నాడు కాబట్టి ఓకే, చాలా చాలా బాగుంది. ఇంకెవరైనా ఉంటే కనుక వెళ్ళి చూడొచ్చు, మీరు వెళ్ళి కనుక్కోవచ్చు, తీసుకోవచ్చు కూడా. చాలా బాగుంటుంది కైట్స్ ఎగరడం అనేది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా చెప్తాం అనమాట. అదేవిధంగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మరొకసారి, ఓకేనా? వెళ్ళండి, కైట్స్ కొనుక్కోండి, ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్. చూస్తున్నారు కదా, ఇంకా చాలా చాలా ఉన్నాయో కనిపిస్తున్న దారపీళ్ళు, పతంగులు. అరే సూపర్ భయ, మస్తున్నది, చాలా చాలా బాగుంది. ఏమనుకున్నా పతంగ కూడా చిన్న చిన్న పెద్ద పెద్ద ఇంకా పెద్ద ఉంది పతంగ అయితే చాలా బాగుంది. నేను షాక్ అయినా, ఏందా పెద్ద పెద్ద పతంగ అనుకున్నా. ఒకప్పుడు పతంగ వేసామంటే చిన్న ఉన్నప్పుడు కొంచెం గుంటూరు కారం మహేష్ బాబు, దేవర, ఎన్టీఆర్ చాలా బాగా అమ్ముతున్నాయని కూడా. పెద్ద పెద్ద పతంగ ఇది చాలా పెద్ద ఉంది పైకి చూసినా అండి, ఎంత పెద్ద పతంగ ఎట్లా ఎగరేస్తారు బాబు అనుకుని అయితే చాలా బాగుంది. మనం చిన్నప్పుడు అయితే, మేము చిన్నప్పుడు అయితే చిన్నప్పుడు అంతా శాస్త్రాలు కోతి శాస్త్రం ఉంటాయి కాబట్టి ఎట్లుంటే దారికి చూస్తే కనిపిస్తున్నాయి కదా. చిన్నప్పుడు మాత్రం ఇక మనం తయారు చేసుకునికే సరిపోతుంది. అప్పుడు వేసినామన్నమాట, ఇప్పుడు వేసినామా అన్నీ మంచిగా వచ్చేసినాయి. కథ అన్న కూడా వచ్చిన. ఓకే, కస్టమర్ రావడం జరుగుతుంది అనమాట. మెల్ల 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 తెల్లారిపోయింది. కథం వచ్చేసి అందరూ ఇక అందరూ వచ్చి అవైలబుల్గా దగ్గర దగ్గర ఉంది కాబట్టి వచ్చేసారు కొంతమంది. తీసుకొని జరుగుతుంది, స్టార్ట్ అయిపోయింది. ఇక అందరూ అవైలబుల్గా ఉంటే మాత్రం దగ్గర దగ్గర ఉంటే మాత్రం వెళ్ళని తీసుకోండి. రసూల్పుర పోలీస్ లైన్, అన్నగారు, బాలంరాయ్, అర్జున్ నగర్. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సంక్రాంతి. Right, bye.